Rebels danger bells మోగిస్తూ ఉన్నారు. సొంత పార్టీ అభ్యర్థులపై తిరుగుబాటు చేస్తూ హడలెత్తిస్తున్నారు. రాష్ట్రంలోని మొత్తం పదహారు నియోజకవర్గాల్లో rebels ఎఫెక్ట్ స్పష్టంగా కనబడుతుండగా కూటమి అభ్యర్థులకు కంటి మీద కునుకు లేకుండా పోతోంది. వాస్తవానికి ముప్పైకి పైగా నియోజకవర్గాల్లో rebels ఉంటే పద్నాలుగు మందిని సామదాన భేద దండోపాయాలను ఉపయోగించి తప్పించారు. ఇక మిగిలిన పదహారు మంది నామినేషన్ల ఉపసంహరణకు ససేమిరా అనడంతో ఆయా నియోజకవర్గాల్లో త్రిముఖ పోటీ అనివార్యమైంది. పైగా కొన్ని నియోజకవర్గాల rebels కు గ్లాసు గుర్తు కేటాయించడం రాజకీయంగా హీట్ పుట్టిస్తోంది.
ఏపీలో కూటమి కట్టిన మూడు పార్టీల మధ్య తొలి నుంచి ఏదో కనిపించని అగాధమే కనిపిస్తోంది. ముఖ్యంగా కూటమిలోని మిగిలిన రెండు పార్టీలపై టీడీపీ ఆధిపత్యం చలాయిస్తోందనే భావన వ్యక్తమవుతోంది. జనసేనకు కేటాయించిన ఇరవై ఒక్క సీట్లలో సగం చోట్ల, బీజేపీకి కేటాయించిన పది సీట్లలో కొన్ని చోట్ల టీడీపీ నుంచి ఆయా పార్టీలో చేరిన వారికే టిక్కెట్లు కట్టబెట్టారు. తొలి నుంచి జనసేన, బీజేపీలను నమ్ముకున్న వారికి న్యాయం జరగలేదనే టాక్ నడుస్తోంది. ఇదే సమయంలో కూటమి పొత్తులంటూ తమ సీట్లకు ఎసరు పెట్టడాన్ని టీడీపీ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. దీంతో పైకి నవ్వులు, కడుపులో కత్తులు అన్నట్లే పొత్తు రాజకీయం నడుస్తోంది. ఇక నామినేషన్ల ఉపసంహరణ తరువాత ఇది మరింత స్పష్టంగా కనిపిస్తోంది. పొత్తుల్లో సీట్లు దక్కలేదనే ఆగ్రహంతో పదహారు చోట్ల rebels రంగంలో ఉండగా, ఇందులో టీడీపీ ప్రధాన నేతలైన నందమూరి బాలకృష్ణ, రఘురామకృష్ణంరాజు, పరిటాల సునీత, పూసపాటి అదితి గజపతిరాజు తదితరులను rebels షేక్ చేస్తున్నారు. ఉండిలో రఘురామపై మాజీ శివరామరాజు శివాలెత్తిపోతున్నారు. పార్టీలో చేరిన రెండు రోజుల్లో ఆయనకు టికెట్ ఎలా ఇస్తారంటూ అగ్గిమీద గుగ్గిలమవుతున్నారు శివరామరాజు. ఇక హిందూపురంలో ఓటమే ఎరుగని బాలకృష్ణకు శ్రీపీఠం పీఠాధిపతి బీజేపీ నేత పరిపూర్ణానంద వణుకు పుట్టిస్తున్నారు. హిందూపురం అసెంబ్లీతో పాటు లోక్సభ సీటు నుంచి పోటీ చేస్తున్న పరిపూర్ణానంద హిందూ ఓట్లను చీల్చితే బీజేపీతో పొత్తులో ఉండటం వల్ల మైనారిటీ ఓట్లు వైసీపీకి మళ్లే పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీంతో బాలకృష్ణకు టెన్షన్ పెరిగిందంటున్నారు. ఇక రాప్తాడులో పరిటాల సునీతపైన రెబెల్ పోటీకి దిగడంపై విస్తృత చర్చ జరుగుతోంది. విజయనగరం మాజీ ఎమ్మెల్యే మీసాల గీత టీడీపీ రెబెల్గా పోటీలో నిలిచారు. ఈమెకు గాజు గ్లాసు గుర్తు కేటాయించడంతో ఎన్నిక రసవత్తరంగా మారింది. విజయనగరంలో టీడీపీ తరపున సీనియర్ నేత అశోక్ గజపతిరాజు కుమార్తె అదితి గజపతిరాజు పోటీ చేస్తున్నారు. నియోజకవర్గంలోని బలమైన సామాజిక వర్గానికి చెందిన మీసాల గీత భారీగా ఓట్లు చీల్చే పరిస్థితులు ఉండటంతో అదితి అసెంబ్లీ ఆశలపై నీలిమేఘాలు కమ్ముకుంటున్నాయి. అదేవిధంగా నెల్లూరు జిల్లా కావలిలో టీడీపీ రెబెల్ పసుపులేటి సుధాకర్కు గాజు గ్లాసు గుర్తు కేటాయించడంతో సైకిల్ పార్టీకి సంకటంగా మారింది.
ఇక టీడీపీ కూటమి పోటీ చేస్తున్న అనకాపల్లి ఎంపీ, పాయకరావుపేట అసెంబ్లీ స్థానాల్లో గ్లాసు గుర్తు వెన్నులో వణుకు పుట్టిస్తోంది. ఆయా నియోజకవర్గాల్లో ఇండిపెండెంట్లకు గ్లాసు గుర్తు రాకుండా తీవ్ర ప్రయత్నాలు చేసిన సీఎం రమేష్, టీడీపీ మహిళా అధ్యక్షురాలు అనితకు నిరాశే మిగిలింది. ఇవన్నీ ఒకెత్తైతే చిత్తూరు జిల్లాలోని సత్యవేడులో టీడీపీకి ఇద్దరు రెబెల్ అభ్యర్థులు సవాల్ విసురుతున్నారు. మొత్తానికి rebels దెబ్బతో కూటమి కుదేలయ్యే పరిస్థితే ఎక్కువగా కనిపిస్తోంది.